గురుగారు, జనరల్గా అన్నదమ్ములు ఇద్దరు ఇల్లు కట్టుకున్నప్పుడు గ్రామాల్లో అనుకోండి, ఒక ఇంటికి ఒక ఇంటికి మధ్యలో ఎంత గ్యాప్ వదలాలి అన్నది ఒక క్వశ్చన్. అదే సిటీస్లో అనుకోండి, ఎవరు పైన ఉండాలి అపార్ట్మెంట్లో కొనుక్కుంటే, ఎవరు కింద ఉండాలి? అంటే పెద్దవాళ్ళు పైన ఉండాలా, కింద వాళ్ళు కింద ఉండాలా, చిన్నవాళ్ళు?
ఇక్కడ వాస్తు ప్రకారంగా గ్రామాలు, విలేజెస్ ఉంటాయి, మనకు సిటీస్ ఉంటాయి, పట్టణాలు ఉంటాయి. అంటే 3-4 రకాల ప్రాంతాలు ఉంటాయి. ఒకటి గ్రామం ఒకటి, మండలం ఒకటి, తాలూకా ఒకటి, పట్టణం ఒకటి, సిటీ ఒకటి, మెట్రోపాలిటన్ సిటీలు. అయితే ఎక్కడైనా సరే అన్నదమ్ములు కలిసి ఉన్నప్పుడు మాత్రమే అది జరుగుతుంది. అది కలిసి ఉన్నప్పుడు ఎలా జరుగుతుంది? ఏదన్నా ఒక ఊర్లో తీసుకున్నాం అనుకోండి, ఆ ఊర్లో ఎలా ఉంటారు? వరుసగా ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది ఆచారం. వరుసగా లేకుండా ఎక్కడో ఒక వ్యక్తి వనస్థలీపురంలో ఉండి ఇంకో వ్యక్తి అన్న బంజారా హిల్స్లో ఉంటే దానికి ఏం ఉండదు. అది ఎంత దూరం ప్రామాణికంగా ఉండాలి అని అంటే ఒక 400 గజాల 500 గజాల దూరంలో ఉన్న వ్యక్తులందరికీ కూడా ఇది ఎంత దూరమైనా ఉండొచ్చు అని చెప్పారు. పక్క పక్కన ఉంటేనే, అటాచ్మెంట్ అయితేనే, అటాచ్మెంట్ అయ్యి చిన్న సందులాగా ఉంటేనే మాత్రమే ఉంటుంది దానికి. నేను చాలా దూరం ఉన్నానండి, అన్నా తమ్ముడు 1 కిలోమీటర్ అవుతున్నారని అంటే దానికి సంబంధం లేదు. కొంతమంది ఉన్నారు అలాంటి ఆలోచన చేసేవాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. మా అన్న ఇటు ఉన్నారండి, గుంటూరులో బ్రాడీపేటలో ఉన్నాడు, నేను తమ్ముడు వచ్చేటప్పుడు లక్ష్మీపురంలో ఉన్నాము అని డిస్టెన్స్ చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలా కాదు ఇక్కడ. అలాంటి వాళ్ళు మేము చూసాం. ఇలాంటి వాళ్ళని చూసి ఇంత దూరంలో ఉన్నామని అంత దూరంలో ఉన్నామని మా ఫోన్లు చేసేవాళ్ళు చాలామంది ఉంటారు ఇందులో. కాదండి, ఒకతను పులేటుకూరులో, అమలాపురం దగ్గర పులేటుకూరులో ఉన్నామండి, నేను కొత్తపేటలో ఉన్నా, 4-5 ఊర్లు వచ్చినాయి, ఆ ఊరు తర్వాత నేను ఇటు ఉండాలా అటు ఉండాలా అడిగేవాడు కూడా నన్ను ఉన్నారు. అలా కాదు ఇక్కడ. ఎందుకంటే మనం అటాచ్మెంట్ పక్క పక్కన ఇళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. అసలు అన్న ఎటు ఉండాలి, తమ్ముడు ఎటు ఉండాలి అని అంటే దిక్కులు ఉన్నాయి కదా మనకి, తూర్పు, ఉత్తరము, అలానే వచ్చే పడమర, దక్షిణ, ఈ దిక్కులు ఉన్నాయి. ఈ దిక్కుల్లో సహజంగా ఏమిటంటే పెద్దవాడు ఉంటాడు, అంటే జ్యేష్ఠుడు. ఆ జ్యేష్ఠుడు ఎప్పుడూ కూడా ఒక దిక్కులో ఉండాలి. ఆ దిక్కు ఏంటంటే దక్షిణం వైపు ఉండాలి. అంటే ఆయన తూర్పు ఫేస్లో ఉంటాడు అనుకుందాం ఉదాహరణకి, దక్షిణ భాగం వైపు ఉండాలి. దక్షిణానికి ఆపోజిట్ ఉండేది ఏంటి? ఉత్తరం. ఉత్తరం వైపు తమ్ముళ్ళు ఉండాలి. అంటే దక్షిణంలో పెద్దవాడు ఉంటే ఈ ఉత్తరం వైపు వచ్చేటప్పటికల్లా చిన్నవాళ్ళు ఉండాలి.
ఎదురెదురుగా ఉండాలి,
పక్క పక్కన అనుకోండి, ఎదురెదురు కాదు, పక్క పక్కన. అంటే అన్ని ఫేసులు మనకి ఉదాహరణ ఎగ్జాంపుల్ ఏంటంటే అన్ని తూర్పు ముఖంలో ఉన్నాయి, గుమ్మాలన్నీ తూర్పు వైపు ఉన్నాయి, దర్వాజలన్నీ ఉంటే దక్షిణం వైపు పెద్ద ఆయన ఉంటాడు, ఉత్తరం వైపు వీళ్ళు ఉంటారు. ఉత్తరం వైపు అంటే ఫేస్ ఎలా ఉంటుందంటే తూర్పు వైపు ఉంటుంది. అంటే ఈస్ట్ వైపు ఫేస్లో ఉన్న వ్యక్తులందరూ కూడా ఈస్ట్ వైపు ఫేస్లో ఉన్న వ్యక్తులు ప్లస్ దక్షిణం భాగం వైపు ఉండాలి. అంటే భాగం ఇది డివైడ్ చేస్తే దక్షిణ భాగం వైపు ఉండాలి. ఆ ముఖద్వారం ఎటైనా పెట్టుకోండి, తమ్ముడు అన్న అన్నైనా అటైనా ఇటైనా పెట్టుకోవచ్చు. కానీ భాగానికి వచ్చేటప్పటికల్లా షేపులో 4 భాగాలు చేస్తే దక్షిణం వైపు పెద్దవాడు, ఉత్తరం వైపు వచ్చేటప్పుడు చిన్నవాళ్ళు ఉండాలి. ఇది దక్షిణం ఉత్తరానికి సంబంధించింది. మరి దీని మిగతా ఉన్నాయిగా మనకి పడమర తూర్పు ఉంది. ఇక్కడ ఏమవుతుందంటే పడమర వైపు పెద్దవాళ్ళు, తూర్పు వైపు చిన్నవాళ్ళు. ఇక్కడ దక్షిణము పడమర పెద్దవాళ్ళు, తూర్పు ఉత్తరం చిన్నవాళ్ళు ఉండాలి. అది లెక్క. అది ఎక్కడో కాలనీలు గీలనీలు దాటితే లెక్క ఉండదు. నువ్వు పక్క పక్కన ఇళ్ళు నిర్మించుకున్నప్పుడు మాత్రమే లెక్క ఉంటుంది. అది కూడా ఒక అన్న ఇల్లు పక్కన రెండిండ్లుండి మళ్ళీ తమ్ముడు ఉండొచ్చు, దానికి సంబంధం లేదు. అటాచ్మెంట్ ఉన్న వ్యక్తులకే. ఒకవేళ అన్న ఇల్లు ఉంది, పెద్ద ఆయన ఇల్లు ఉంది, ఆ అన్న ఇల్లు పక్కన ఒక ఇల్లు ఉంది మధ్యలో వేరే వాళ్ళది, దాని పక్కన తమ్ముడు ఇల్లు, అలా ఉండొచ్చు మళ్ళీ. కానీ వరుసగా ఉన్న ఇళ్లకు మాత్రమే ప్రాధాన్యత.
అదే.
ఇది ఫస్ట్ పాయింట్. అది గ్రామాల్లో అయినా సిటీల్లో అయినా ఎక్కడైనా ఒకటే. కానీ ఎంతో ఒక కిలోమీటర్ ఉంటే దానికి సంబంధం లేదు.